2000 సంవత్సరాల క్రితం ఒక శక్తివంతమైన రాజు, కానీ అతని జీవితంలో చేసిన ఓ చిన్న తప్పు అతని భవిష్యత్తును పూర్తిగా మార్చేసింది. అసలు ఆ రాజు చేసిన తప్పేంటి? ఆ రాజ్యం ఎలాంటి పరిణామాలు ఎదుర్కొంది? ఇది కేవలం ఒక కథ కాదు, జీవితాన్ని మార్చే ఓ గొప్ప సందేశం. దయచేసి చివరి వరకు చూడండి. ఒక పెద్ద రాజ్యం. ఆ రాజ్యంలో ధైర్యవంతుడైన రాజు ఉండేవాడు. అతను ధనవంతుడు, శక్తివంతుడు కూడా. ఒకరోజు అతనికి తీవ్రమైన జ్వరం వచ్చింది. రాజ్యంలో ఉన్న అందరు వైద్యులను పిలిపించి చికిత్స చేయించుకున్నా ఎవరి ఔషధాలు కూడా పనిచేయలేదు. జ్వరం తగ్గకపోవడంతో రాజు కోపంగా ఓ ప్రకటన చేశాడు. ఈ రాజ్యంలో ఎవరైనా నా జ్వరాన్ని నయం చేస్తే నా అర్ధరాజ్యం అతనికి బహుమతిగా ఇస్తాను అని చాటింపు వేయించాడు. ఈ వార్త రాజ్యమంతటా వ్యాపించింది. వైద్యులు, మహర్షులు, ఆచార్యులు అందరూ వచ్చి రాజు జ్వరాన్ని నయం చేయాలని ప్రయత్నించారు. కానీ రాజు క్రమంగా మరింత బలహీనంగా మారిపోయాడు. ఒకరోజు ఎవరూ ఊహించని విధంగా ఓ బిచ్చగాడు రాజభవనానికి వచ్చాడు. అతని చిరిగిన బట్టలు ధరించి చేతిలో ఒక చిన్న సంచిని పట్టుకుని నిలబడ్డాడు. అతను రాజుగారిని చూసి వినయంగా, మహారాజా, నా దగ్గరున్న మూలికలు మీ జ్వరాన్ని తగ్గిస్తుంది. వీటితో తయారు చేసిన కషాయం తాగితే మీ ఆరోగ్యం మళ్లీ తిరిగి వస్తుంది అని చెప్పాడు. రాజు బిచ్చగాడి చేతిలోని మూలికలు చూసి అసహాయంతో ముఖం చిట్లించి, నీ చేతులు చూస్తున్నావా? నీకు శుభ్రత తెలియదని కనిపిస్తుంది. నీలాంటి వ్యక్తి తయారు చేసిన కషాయం నేను తాగాలా? అస్సలు కుదరదు అని చెప్పాడు. అతన్ని చూసిన మంత్రులు, సైనికులు కూడా ఆ బిచ్చగాడిని అవమానించారు. ఇక్కడి నుంచి వెళ్ళిపో, నీ స్థాయిని మరిచిపోకు. మహారాజుకు మందివ్వాలనే కోరిక ఎవరికి వచ్చినా సరే ముందు తన స్థాయిని చూసుకోవాలి అని కేకలు వేశారు. ఆ బిచ్చగాడు అవమానం కలిగిన మనసుతో అక్కడి నుంచి బయటికి వెళ్లి కోపంతో ఆ కషాయాన్ని ఓ చిన్న మొక్క వద్ద పోశాడు. నీకు అవసరం లేనిది ఈ భూమికి అవసరమవుతుంది. నాకెవ్వరూ విలువనివ్వటం లేదు, కానీ ఈ ప్రకృతి నన్ను అర్థం చేసుకుంటుంది అని బాధతో అనుకున్నాడు. 6 నెలలు అలా గడిచాయి. రాజు ఆరోగ్యం మరింత క్షీణించింది. చివరికి ఎవరూ ఊహించని విధంగా రాజు మరణించాడు. కానీ ఆ బిచ్చగాడు పోసిన కషాయాన్ని పీల్చుకున్న ఆ చిన్ని మొక్క కొన్ని సంవత్సరాలలోనే ఒక మహావృక్షంగా పెరిగింది. దాని ఆకులు, వేర్లు, కాండం అన్నీ ఓ అద్భుతమైన ఔషధ శక్తిని పొందాయి. ఈ చెట్టు చూసిన ప్రజలు ఆశ్చర్యపోయారు. అప్పుడు కొందరు పండితులు ఆ బిచ్చగాన్ని గుర్తు చేసుకుంటూ, ఈ చెట్టు ఒకప్పుడు భిక్షగాడు తన మూలికలు పోసిన ప్రదేశంలో పెరిగింది. అతని ఔషధ శక్తి ఇప్పుడు ఈ చెట్టులో ప్రవేశించింది. అది ఓ మహావృక్షంగా మారి ఎందరో ప్రజలకు ఔషధంగా ఉపయోగపడిందని అనుకున్నారు. ఈ కథలోని సందేశం ఏంటంటే, అహంకారం, గర్వం, స్వార్థం మనం మంచిని కోల్పోయేలా చేస్తాయి. రాజు తన అహంకారంతో బిచ్చగాడు ఇచ్చిన మందును వద్దన్నాడు. అతని మందును అవమానంగా భావించాడు. కానీ ఆ మందే ఓ మహావృక్షంగా మారి ప్రపంచానికి మేలు చేసింది. ఇది మన జీవితం మీద కూడా వర్తిస్తుంది. కొన్నిసార్లు మనకు అవసరమైన సహాయం అనుకోని మార్గంలో వస్తుంది. మనం గర్వంతో, అహంకారంతో దాన్ని తిరస్కరిస్తే చివరికి నష్టపోయేది మనమే. ఒక మంచి అవకాశం మన చేతుల్లోకి వచ్చినప్పుడు దాన్ని చిన్నచూపు చూడకూడదు. నిజమే కదా? ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.